అందరు పిడికిలెత్తాలి. telangana కేసీఆర్ గారు చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా గిరిజన రైతుల మీద, గిరిజన మహిళల మీద అమానుష దమనకాండ. సొంత అల్లుడి ఫార్మా కంపెనీ కోసం, సొంత అల్లుడి ముఖ్యమంత్రి అల్లుడి ఫార్మా కంపెనీ కోసం గిరిజన బిడ్డల గిరిజన బిడ్డల గుండెల మీద పోలీసుల కాళ్ళు పెట్టి తొక్కించి ఈరోజు ఏదైతే ప్రజా పాలనని చెప్పుకొని అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి, ఏదైతే గిరిజన ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి, అదే గిరిజనుల గుడ్డ గుండెల మీద కాళ్ళు పెట్టి తొక్కి తన స్వార్థం కోసం, తన అల్లుడి ఫార్మా కంపెనీ కోసం ఈ రోజు గిరిజన రైతుల్ని వేధించడం జరుగుతుంది. దానికి నిరసనగా, ఆ రైతులకు బాసటగా ఈ రోజు khammam జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మేము కూడా ఆ రైతులకు సంఘీభావంగా ఉంటామని ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొంటున్నటువంటి మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారు, పార్టీ పార్టీ మన రాజ్యసభ నాయకులు, మన బీసీ ముద్దుబిడ్డ వద్దిరాజు రవిచంద్ర గారు రాజ్యసభ సభ్యులు, అలాగే సీనియర్ శాసనసభ్యులు సండ్ర వెంకట వీరయ్య గారు, అలాగే మరో శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు కొండబాల కోటేశ్వరరావు గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ లింగాల కమల్ రాజ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర జిల్లా నాయకులు, అలాగే మొన్ననే మన తరపున ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడి త్రుటిలో ఓడిపోయినటువంటి మన సోదరుడు రాకేష్ రెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అన్ని మండల పార్టీ అధ్యక్షులు, టౌన్ పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, మాజీ ఎంపీపీలు, మాజీ జడ్పీటీసీలు, కార్పొరేటర్లు, ఇతర నాయకులు, కార్యకర్తలందరికీ కూడా బిఆర్ఎస్ పార్టీ జిల్లా కమిటీ తరఫున పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాం. ఆయన ఎక్కడికి వెళ్ళినా బూతుల ముఖ్యమంత్రి అయిపోయాడు. బూతులు తప్ప ఇంకొకటి లేదు. ఈ భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో హైయెస్ట్ బూతులు మాట్లాడే ముఖ్యమంత్రి ఎవరు అంటే telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆయన చెప్పాడు, కేసీఆర్ లాంటి మొక్కను తుంచేస్తాడట. ఒరే సన్నాసి, ఒరే సన్నాసి, నువ్వు కేసీఆర్ ఒక మహావృక్షం. కేసీఆర్ telangana హిస్టరీ. telangana ఉన్నంత కాలం కేసీఆర్ పేరుంటది, కేసీఆర్ పేరున్నంత కాలం telangana పేరు ఉంటది. నేలాంటి సన్నాసులు చెప్తే కేసీఆర్ గారికి పోయేది లేదు, ఊడేది లేదు. మొన్న నీ యొక్క పదవి పోకుండా కాపాడుకో. నీకు దమ్ముంటే నువ్వు ఈ రోజు చేసిన హామీలు నిలబెట్టుకో. khammam జిల్లాలో ఉన్నటువంటి ప్రతి రైతు ఈ రోజు అడుగుతున్నాడు, కాంగ్రెస్ పార్టీ రైతు కూడా అడుగుతున్నాడు, నా రైతు బంధు ఎక్కడా అని అడుగుతున్నాడు, నా రుణమాఫీ ఎక్కడా అని అడుగుతున్నాడు, ఈ గిరిజన బిడ్డలు అడుగుతున్నారు, మా పెన్షన్లు ఈ నాలుగు వేల పెన్షన్లు అని అడుగుతున్నారు. నీకు చేతగాక పిచ్చి ప్రణాళికలు పెట్టి పిచ్చివాడిలాగా మాట్లాడుతున్నావు. దయచేసి నీ మానసిక పరిస్థితిని డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకో. నీ పక్కన ఉన్నటువంటి ఏ మంత్రులు కూడా నీకు సపోర్ట్ చేయటం లేదు. కాబట్టి ఈ సందర్భంగా ఒక్కడే చెప్తున్నాం, గిరిజన బిడ్డల మీద నీ అల్లుడి కోసం నువ్వు దండయాత్ర చేస్తే గులాబీ దండి ఊరుకోదు. నీ ఖచ్చితంగా నీకు ముక్కుతాడేసి నిన్ను కిందికి గుంచే బాధ్యత బీఆర్ఎస్ పార్టీ తీసుకుంటుందని తెలియజేస్తూ ఇప్పుడు.
అందరికీ నమస్కారం. నిరంకుశ పరిపాలన, ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తూ ఈరోజు ఏదైతే లగచర్లలో అమాయక గిరిజనుల మీద భూసేకరణ వద్దు, మాకు న్యాయంగా మాతో చర్చించాలని చెప్పి ఆందోళన చేస్తా ఉంటే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపి ఈరోజు గతంలో ఏ విధానాలను అయితే వ్యతిరేకించారో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాటికి భిన్నమైన పరిపాలన చేస్తూ ఈరోజు కేవలం ప్రతిపక్ష పార్టీని, ముఖ్యంగా కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసుకుని విమర్శలు గుప్పించడం తప్ప ఏ కార్యక్రమం కూడా చేయట్లేదు. ఇవాళ అమాయక లంబాడి గిరిజనుల మీద చేస్తున్న దమనకాండని వెంటనే ఆపాలని చెప్పి ఈ యొక్క khammam నిరసన సభ ద్వారా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు lagacharla ఘటనను నిరసిస్తూ khammam జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన జిల్లా పార్టీ అధ్యక్షులు మధు గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వద్దిరాజు రవిచంద్ర గారు, అలాగే పువ్వాడ అజయ్ కుమార్ గారు, సండ్ర వెంకటవీరయ్య గారు, కొండబాల కోటేశ్వరరావు గారు, పెద్ద ఎత్తున హాజరైనటువంటి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, సోదరులారా, ప్రజాపాలన పేరుతోటి ముళ్ళ కంచెలు లేవు, ముళ్ళ కంచెలు తీసేస్తామని అధికారంలోకి వచ్చి రైతులకు సంఖ్యలు వేసినటువంటి ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని గద్దె దింపేటువంటి బాధ్యత మనందరం కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజు లగచర్లలోనే కాదు, పేదవాళ్ల భూములు ఎక్కడ పేదవాడి భూములు జోలుకొచ్చినా కపట్దారు బిడ్డ అని ఈ khammam జిల్లాలో మన నిరసన ద్వారా హెచ్చరిక చేయాలని, భవిష్యత్తులో కూడా వారి యొక్క ఆరు గ్యారంటీలు ఇచ్చినటువంటి ఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ముందుకు సాగాలని మీ అందరినీ మరొక్కసారి కోరుతూ నేను ముగిస్తా ఉన్నాను.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. ఈనాటి మహాధర్నా ఈ ర్యాలీకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు తాత మధు గారు, మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారు, మాజీ శాసనసభ సభ్యులు వెంకటవీరయ్య గారు, కొండబాల కోటేశ్వరరావు గారు, లింగాల కమల్ రాజు గారు, రాకేష్ రెడ్డి గారు, మిగతా వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు, ముందున్నటువంటి పత్రికా మిత్రులు, సోదరిమణులు, గిరిజన మహిళా సోదరిమణులందరికీ కూడా పేరు పేరున ఇంత మంచిగా సక్సెస్ చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అయ్యా ముఖ్యమంత్రి గారు, నిన్న మీకు ఈ రోజు కేటీఆర్ గారి ధర్నా మహాధర్నా మహబూబాబాద్లో జరగాల్సింది ఉండే, నిన్న మీరు పర్మిషన్ ఇవ్వకుండా ఆపి చాలా మంచి పని చేశారు. ఈ రోజు హైకోర్టుకు వెళ్ళి మేము ఆర్డర్ తెచ్చుకున్నాము ఇరవై ఐదో తారీఖు. ఈ రోజు అయితే తక్కువ మందితో జరిగేది. రేపు ఇరవై ఐదో తారీఖు చాలా పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా జరగబోతుంది. ఎక్కడికక్కడ మీరు అనక అనసాలను చూస్తున్నా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ, ఈ పార్టీని ఎవరు అణచలేరు. ఇది మొక్క కాదు, మన మదన్న చెప్పినట్టు ఇది మహావృక్షం అయిపోయి చాలా మంది నాయకులను తయారు చేసి telangana డెబ్బై ఏళ్ల telangana ను సాకారం చేసినటువంటి కేసీఆర్ గారిని ఈ రాష్ట్రం నుంచి కదిలించగలరా ఎవరైనా? మీరు మొక్క ఇప్పుడు మీరు ఈ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ముఖ్యమంత్రి అయి చేసేది ఏమి లేక ఇప్పుడు చేస్తున్నటువంటి ఫార్మా విలేజ్ అనవసరమైన ఒక ప్రయత్నం. పద్నాలుగు వేల ఎకరాల భూమి శంషాబాద్ పక్కనే కేసీఆర్ గారు ఇతర దేశాలన్నీ తిరిగి చాలా మందిని తిప్పి బ్రహ్మాండంగా ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఫార్మా అత్యద్భుతంగా తీర్చిదిద్దే విధంగా పద్నాలుగు వేల ఎకరాల భూమి సేకరించి రెడీ పెడితే దాన్ని కాదని చెప్పేసి ప్రతి ఊళ్ళో మీ కుటుంబ సభ్యుల కోసం పెట్టితే దాన్ని ఎలా చేసుకోవాలి? రైతులను కొట్టాలా? అమాయకులను తిట్టి ఆడవాళ్ళను ఎక్కడ పడితే అక్కడ కొట్టిన పోలీసు వాళ్ళు నిజంగా కూడా అధికారం ఎవరికి శాశ్వతం కాదు. పక్క రాష్ట్రాల్లో కూడా పోలీసులు ఐఏఎస్లు ఐపీఎస్లు చూశారు వాళ్ళ ఏమైందో. రాబోయే కాలంలో ఇప్పుడు ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తది. మీరు న్యాయంగా న్యాయంగా ఉండాల్సిన అధికారులు న్యాయంగా ఉండకుండా వన్ సైడ్ పక్షపాత ధోరణితో పోతే అణిచివేయాలనే కార్యక్రమం మొదలు పెట్టారు. ఇది ఎప్పటికీ తగదు. బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు కూడా మీరు తిరిగారు, మిమ్మల్ని తిరగనిచ్చారు కేసీఆర్ గారు. అనేక సభలు పెట్టారు, ర్యాలీలు పెట్టారు, భట్టి గారు పాదయాత్ర చేశారు, రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు. అనేక పాదయాత్రలు, ధర్నాలకు, మీటింగ్లకు అవకాశం కల్పించింది బీఆర్ఎస్ పార్టీ. కానీ మీరు ఒక పని కూడా చేసుకోనియట్లేదు. చేసుకోనియకపోయినా పర్వాలేదు, మీరు అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై అనేక హామీలతో, దొంగ హామీలతో అధికారంలోకి వచ్చి ఏ ఒక్క పనైనా చేశారా? మహిళలకు పింఛన్లు పెంచారా? కళ్యాణ లక్ష్మి ఇస్తున్నారా? వాళ్ళకు తులం బంగారం ఇచ్చారా? రైతు బంధు లేదు, ఏది లేదు, రుణమాఫీ కూడా సగంలో ఆగిపోయింది. ఇవన్నీ చేసేది వదిలిపెట్టి వేరే కార్యక్రమాలు రోజు కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని తిట్టుకుంటా డైవర్షన్ పాలిటిక్స్ చేసడం తప్ప వేరే ఏమి చేయట్లేదు మీరు. రాహుల్ గాంధీ గారు కూడా గమనించాలి, దేశంలోకి వెళ్ళి మొన్న మా పార్టీ గిరిజన సోదరులు, సోదరిమణులు, మాజీ ఎంపీలు, మాజీ మంత్రులు అందరూ కూడా ఢిల్లీకి వచ్చి ఎస్సీ ఎస్టీ కమిషన్, బీసీ మహిళా కమిషన్ కూడా, ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్ కాకుండా హెచ్ఆర్సీ కూడా చెప్పడం జరిగింది, ఇవ్వడం జరిగింది. వారందరూ యాక్షన్ మొదలు పెట్టారు. మీరు అంటున్నారు ఎక్కడో చెప్పుకోండి, ఎక్కడ పడితే ఎక్కడైనా చెప్పుకోండి అని, అది చెప్పుకోవడం జరుగుతుంది. ఇది మీకు చీమ కుట్టినట్టు కూడా లేకపోతే ఏదైతే గిరిజన సోదరి సోదరీమణులు మీకు ఓట్లేసి అన్న అమాయక హామీలతో మోసపోయి ఓట్లేసి గెలిపించుకున్న మీకు ఇక్కడి నుంచే lagacharla నుంచి నీ సొంత నియోజకవర్గం నుంచే తిరుగుబాటు స్టార్ట్ అయింది. గిరిజన మహిళ బీజ బీసీ, ఓబీసీ, ముస్లిం మైనార్టీ సోదరులు, దళితులు కూడా అందరూ కట్టకట్టుకుని రాష్ట్రంలో తిరుగుబాటు చేస్తే మీరు ఎక్కడ ఉంటారు? ఇది దృష్టిలో పెట్టుకోవాలి. అమాయకులందరూ కూడా వేధించకుండా ఇమీడియట్ గా జైల్లో ఉన్నటువంటి గిరిజన సోదరులందరినీ తక్షణమే మిగిలిపెట్ట విడిచిపెట్టాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని సవినయంగా కోరుతున్నాం. ఇది ఖచ్చితంగా జరగాలి. హ్యూమన్ రైట్స్ వాళ్ళు హెచ్చరించారు, మహిళా కమిషన్ వాళ్ళు హెచ్చరించారు. ఇంతమంది హెచ్చరించిన నీళ్ళు కదలిక రాకపోతే ఎక్కడికి పోతుందో మీరే చూసుకోవాలి.
రాహుల్ గాంధీ గారు కూడా మణిపూర్ లో ఒక చిన్న అంశం జరిగితే పార్లమెంటు స్తంభింపజేస్తాడు. కానీ ఇక్కడ
దానికి సంబంధించి నిన్న వరంగల్లో రేవంత్ రెడ్డి గారు ఏమడుగుతుండో తెలుసా? నేనేమన్నా లక్ష ఎకరాలు అడిగినా పదకొండు వందల ఎకరాలే కదా నేను లాక్కుంటున్నా అంటుండు. అయ్యా, నీకు పదకొండు వందల ఎకరాలు పెద్ద మరి విషయం కాదు, కానీ గిరిజన సోదర సోదరి మళ్ళకి ఎకరం రెండు ఎకరాలే ఉంటది, నీ తిరిగి వందల ఎకరాలు ఉండదు. వాళ్ళ ఎకరం రెండు ఎకరాల జీవనోపాధి మీద నువ్వు ఉక్కుపాదం మోపి నీ అల్లుడు కోసమని, ఫార్మా కంపెనీ కోసమని వాళ్ళ దగ్గర బలవంతంగా గుంజుకునే అధికారం నీకెవరిచ్చిర్రు అని చెప్పి అక్కడ ఉన్న గిరిజన సోదరిమణులు అడుగుతా ఉన్నారు. వాళ్ళు మేము భూములు ఇయ్యమని తొమ్మిది నెలల నుంచి పోరాటం చేస్తా ఉంటే నువ్వు అడ్డదారిని భయపెట్టి నీ అన్న మరి తిరుమల రెడ్డి గాని, లేకపోతే కొండారెడ్లు గాని, ఆ రెడ్లు ఈ రెడ్లు గాని, తిరుపతి రెడ్డి గాని అందరినీ కూడా ఆడ పొగేసి ఆడున్న గిరిజన సోదర సోదరి అందరినీ బెదరగొట్టి మీరు ఇయ్యకపోతే మీ అంతు చూస్తాం, మిమ్మల్ని తొక్కుతాం, చంపుతాం అని చెప్పని భయభ్రాంతులు చేసి వాళ్ళ నుంచి భూమి గుంజుకోవాలని చూస్తున్నారు. వాళ్ళు ఇవ్వమని చెప్పి తిరగా చివరికి తిరుగుబాటు చేసిర్రు. ఆ తిరుగుబాటుకి కారణమే లగచర్లలో అధికారుల మీద మరి నిరసన కార్యక్రమం. దాన్ని ఒక్కసారి ఆలోచన చేయాలా? దానికి కేటీఆర్ గారంట సూత్రధారంట, ఇంకెవరో నరేందర్ రెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యే గారు పాత్రధారని, వాళ్ళిద్దరిని కేసుల్లో పెట్టాలని నరేందర్ రెడ్డిని ఎక్స్ఎమ్మెల్యేని మరి అక్రమంగా ఒక టెర్రరిస్ట్ లాగా గుంజుకపోయి అరెస్ట్ చేసిర్రు. మరి కేటీఆర్ ని ఊచలు లెక్క పెట్టిస్తా అని చెప్పి నిన్న రేవంత్ రెడ్డి గారు అంటా ఉన్నాడు. ఏం పాపం చేసిండని ఊచలు ఊచ ఊచలు లెక్క పెట్టిస్తావు? గిరిజనులకి రైతులకి అండగా దండగా ఉన్నాడనా? లేదా నీ ఫాల్తూ ఫోర్ ట్వంటీ హామీస్ ఏవైతే ఉన్నాయో ఆ హామీలను నువ్వు అమలు చేస్తామని చేస్తలేవని నువ్వు నిన్ను నిలదీస్తున్నందుక, లేదా నీ ఆరు హామీలు ఏమని రోజు నిలదీస్తున్న హరీష్ రావు గారిని లేదా కేటీఆర్ గారిని నువ్వు జైల్లో వేస్తా, తొక్కుతా, లేదంటే చివరికి కేసీఆర్ ని నేను చంపేస్తా, నేను తొక్కేస్తా, మొలవనివ్వను పిలువనివ్వను అంటున్నాడు. అయ్యా, telangana ఉద్యమంలో నువ్వు ఒక రైఫిల్ పెట్టుకొని బయలుదేరిన రైఫిల్ రెడ్డివి. telangana ఉద్యమకారుల మీద, ఆ రోజు telangana ప్రజల మీద రైఫిల్ పట్టుకొని బయలుదేరినావు. కానీ అదే కేసీఆర్ ఉక్కి పిడికిలై గులాబీ జెండా పట్టుకొని ఈ telangana ను సాధించిన మహాయోధుడు కేసీఆర్. ఆయన నువ్వేం చేయలేస్తావు? నువ్వు కాదు కదా, నీలాంటి తేజమ్మలు దిగి వచ్చినా కూడా ఏం చేయలేకపోయారు. గతంలో చంద్రబాబు నాయుడు లేదా రాజశేఖర్ రెడ్లు లేదా చాలా మంది ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్లు అనేక మంది కేసీఆర్ ని తొక్కుతాం పీక్తాం అన్నారు. కానీ ఏం కాలే. ఆయన జాతి పిత telangana రాష్ట్రాన్ని సాధించిండు, telangana ను ఒడ్డుకు చేర్చిండు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, షాదీ ముబారక్ ఇచ్చిండు. మరి ఇన్ని కార్యక్రమాలు చేసి పెన్షన్లను రెండు వందల నుంచి రెండు వేలు పెంచిండు. కానీ నువ్వేం చేసినావు? నాలుగు వేలు పెన్షన్ ఇస్తానని దాన్ని ఊసేలేని వాటికి సంవత్సరం అయిపోతుంది. ఇంకొక మరి పదిహేను రోజులు అయితే నువ్వు ఎక్కి సంవత్సరం అయిపోయింది. నీకోసం ఏమన్నా వంద వంద సంవత్సరాలకు ప్రజలు అధికారం ఇచ్చిరా?
ఐదు సంవత్సరాల సంవత్సరం గడిచేపాయ్, నీ తులం బంగారం లేదు, మా ఆడబిడ్డలకు స్కూటీలు లేవు, తులం బంగారం లేదు, ఇష్టమైన రెండు వేల ఐదు వందలు లేవు వాళ్ళకి. రైతు బంధు పది ఏడు వేల ఐదు వందలు చొప్పున సీజన్ కి పదిహేను వేల రూపాయలు ఇస్తానన్న ఎకరానికి, దాన్ని దిక్కులేదు, దివాణం లేదు. రుణమాఫీ కనీసం ముప్పై శాతం కూడా ఇవ్వలే, పావుల వంతు కూడా. కానీ గ్రామాలు అనేకం ఉన్నాయి. వాళ్ళందరూ నిలదీస్తుంటే వాటిని పక్కబెట్టి వాటిని పక్కదారి పట్టించడం కోసం అని చెప్పి ఇవాళ కేసీఆర్ ని తొక్కుతా, మొక్కే కదా పీకేస్తా అంటే అదేదో సినిమాలో ఉన్నది డైలాగు, మొక్కే కదా పీకితే పీకడానికి అది కేసీఆర్. నువ్వేం పీకలేవు, ఆయన ఎంట్రుక కూడా పీకలేవు, ఆయన ఎంట్రుక ఊడిపోయే ఎంట్రుక కూడా నువ్వు ఇంత కూడా ఊగించలేవు. కేసీఆర్ అట్లాంటి అటువంటోడు. అయినా సరే నీకు పరిపాలనకి అవకాశం ప్రజలు ఇచ్చారు. సంవత్సరం ఓపిక పట్టినాం, ఇక ఓపిక పట్టే ప్రసక్తి లేదు. ప్రజలకు నువ్వు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో వాటిని నెరవేర్చే వరకు తప్పకుండా నీ ఆరు హామీలు వెనకాల పడతాం, వెంట పడతాం, వేటాడతాం. ప్రతిపక్షంగా మేము డెఫినెట్ గా కొట్లాడతాం. ఒకవేళ కేసులు అయితే మమ్మల్ని కూడా ఊసలు లెక్క పెట్టించి జైల్లో వేయించాలని కుదీల కుతూహలంగా ఉండొచ్చు. అక్కడ వాళ్ళకి, ఇక్కడ కొంతమంది మంత్రులకి మాట్లాడుతున్నారు బాంబులు పేలుతాయని చెప్పి. ఏం బాంబులు పేలి? lagacharla బాంబు పేలింది. ఏదో బాంబు పేలుతుంది అంటే ఎక్కడో పేలింది, అక్కడెక్కడో మన దగ్గర బాంబు పేలుతుంది మన దగ్గర అనుకుంటే వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో బాంబు పేలి ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం లగచర్లలో ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్, అధికారులు ఫెయిల్యూర్, పోలీస్ ఫెయిల్యూర్. అంత పెద్ద ఎత్తున ప్రజల్లో వ్యతిరేకత ఉన్నా కూడా గుర్తించుకోలేని పరిస్థితుల్లో ఇవాళ ముఖం ఎక్కడ పెట్టుకోవాలి? ఇవాళ నేను ఒక్క విషయం అడుగుతా ఉన్నా, దేశం కాదు ప్రపంచమే కూడా కోడై కూస్తా ఉంది. ఇవాళ సాక్షాత్తు అమెరికా ప్రభుత్వమే న్యూయార్క్ లో అదాని మీద కేసు పెట్టింది, రెండు వేల కోట్ల రూపాయల స్కామ్ లంచాలు ఇచ్చిండని. అదే అదానీని వాళ్ళ నువ్వు ముద్దు పెట్టుకుంటావు, అదే అదా అదానీని ఢిల్లీలో రాహుల్ గాంధీ తిడతాడు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి మాత్రం నీకు చుట్టమైతుండు. వంద కోట్ల రూపాయలు నీకు అదాని ఇచ్చిన పైసలు ఈ రెండు వేల కోట్ల స్కామ్ లో ఒక భాగమా? ఆలోచన చేయాలి ఒక్కసారి. ఎక్కడ అదాని ఎక్కడికి పోయిండు? ఆ అదానికి ఇక్కడ సిమెంట్ కంపెనీలు ఎందుకు కట్టబెట్టాలి? నీ అల్లుడికి ఫార్మా కంపెనీలు కట్టబెట్టాలి? ప్రజలు నీకు అధికారం ఇచ్చింది దీనికోసమా? ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చాలి. లేకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రజాగ్రహానికి మీరు గురి కాక తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.